నేను పోస్ట్ మాస్టర్ ద్వారపూడి అండి. నా పేరు మురళి. సభను అలంకరించిన ప్రెసిడెంట్ గారికి, అలాగే వార్డ్ మెంబర్స్కి, BJP ఇవాళ ఉమ్, ఈ ఈ కార్యక్రమానికి అటెండ్ నన్ను పిలిచినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మన ప్రధానమంత్రి గారు ప్రధాన మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఎన్నో రకమైన కార్యక్రమాలని పిలుపునిచ్చారు. అది మెయిన్గా బేస్ చేసుకుని డౌన్ ట్రాడెన్ పీపుల్కి, నెక్స్ట్ ఈ మహిళలకి బాగా వాళ్ళకి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ గురించి చాలా ఆయన కేర్ తీసుకుంటున్నారు. అలాగే మన ఆరోగ్యం గురించి డాక్టర్ గారు చెప్పినట్టుగా ఆరోగ్యం గురించి మిగతా చాలా వరకు ఆయన సక్సెస్ అవుతున్నారు. అందులో మా పోస్ట్ ఆఫీస్ తరఫున మేము చేసే కార్యక్రమం నేను చెప్పదలుచుకున్నానండి. మెయిన్ ఏంటంటే మహిళలు అంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ఇంక్లూజన్గా జీరో అకౌంట్స్ అంటే ధన జన జన యోజన అకౌంట్స్ అని ప్రతి అంటే రూరల్ రూరల్ నుంచి టౌన్ వరకు అందరూ ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ గడప ఎక్కాలి. ఎందుకంటే గడప బ్యాంక్కి వెళ్ళాలంటే తెలిసేవాడు అంతకుముందు బ్యాంక్ వెళ్ళాలంటే ఆ, సాధారణ మానవుడు బ్యాంక్ వెళ్ళాలంటే చాలా హర్డిల్స్ ఉండేవి. అటువంటిది మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్కి ధైర్యంగా వెళ్ళి బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసుకునే విధంగా ఆయన ఈ జన్ధన్ యోజన accounts nearly all over India యాభై వేల అకౌంట్లు, యాభై కోట్ల అకౌంట్ల వరకు ఓపెన్ చేయించారు. అందులో మహిళలకే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మహిళలకే అకౌంట్లు ఓపెన్ అయ్యాయి. అదేవిధంగా ఈ పిల్లలకి అంటే ఆడపిల్ల పుట్టగానే మన మన ఇండియాలో ఎంత చెప్పుకున్నా సరే కట్నం అనేది లేదని చెప్పుకున్నా పెళ్లి అనేది చాలా భారంతో కూడుకున్న కార్యక్రమం. పెళ్లికి అలాంటి వాటిలో చాలా భారంతో కూడుకున్న కార్యక్రమం కాబట్టి అమ్మాయి పుట్టగానే సుకన్య సమృద్ధి యోజన అనే అకౌంట్ అనేది ఒకటి ఒక ఇంట్రడ్యూస్ చేశారు. అది ప- పదిహేను పద్నాలుగు సంవత్సరాలు అంటే పుట్టిన ప్రతి పిల్ల టెన్ ఇయర్స్ అయినా సరే ఆడపిల్లకి అకౌంట్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేసిన కానీ పద్నాలుగు సంవత్సరాల పాటు ఆ అకౌంట్ అందులో ఉంచాలండి. తర్వాత lockup period seven seven years ఉంటుంది. అలాగే ఈ రోజు పుట్టిన పిల్లకి మనం ఓపెన్ చేస్తే కనుక ట్వంటీ వన్ ఇయర్స్ కంటే మేజర్ అయ్యే టైంకి అకౌంట్ మెచ్యూర్ అవుతుందండి. అందులో ఏంటంటే మనం రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలు పెట్టచ్చు అనమాట. అలాగే సంవత్సరానికి లక్ష యాభై వేల వరకు కూడా అందులో డిపాజిట్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ టైమ్స్ అంటే లక్ష యాభై మించకూడదు. అలాగా ఒక వెయ్యి రూపాయలు కనుక వే- వేస్తే మనకి సంవత్సరానికి పన్నెండు వేలు కడతాం. అలా మొత్తం మనం యాక్చువల్గా మనం కట్టిన అమౌంట్ని చూస్తే ఒక లక్ష రూపాయలు కట్టామనుకోండి, దానికి దగ్గరగా ఆరు లక్షల రూపాయల వరకు మనకి ఇరవై ఒక సంవత్సరాలకు ఆరు లక్షల రూపాయల వరకు మనకి పాప పాప పేరు మీద మెచ్యూరిటీ అవుతుంది అనమాట. అంటే మనం కట్టుకున్న దాన్ని బట్టి ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది. అది చాలా ఉపయోగమైన అకౌంట్.